హరి ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ. నిజమైనటువంటి భక్తులకు భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామి గారి నుంచి అశేషంగాను విశేషంగాను ఆశీర్వాదాలు నాయనరా. ఈశ్వరుడు ఎక్కడున్నాడు ఒక ప్రశ్న వేసుకుందామా. ఈశ్వరుడు ఎక్కడెక్కడ ఉన్నాడు జవాబు వచ్చేసింది. ఆ జవాబు నిజమేనా? అవును, ఖచ్చితంగా నిజమే. ఎట్లా? సృష్టి పుట్టినప్పటి నుంచి ఈశ్వరస్య సర్వభూతానాం అని చెప్పారు. అంటే భూతము ఉంటే భూత ప్రేత పిశాచి శాకిని డాకినులు అనేటువంటిలో రాదు. భూతం ఉంటే జీవం ఉండేటువంటి ప్రతి పురుగు పిప్పీలు కాదు బ్రహ్మాండం అంతా కూడా. అంటే ఏ మనుషులైనా ఏ జంతువులైనా అంటే ప్రాణముండి ప్రకటించేటువంటి దాన్ని భూతము అంటుంది అనమాట సంస్కృతంలో శాస్త్ర పద్ధతి ప్రకారంగా. అంటే జీవకోట్లను భూతాలనే అంటారు. అందుకే నమో భూతనాథ, నమో దేవదేవ, నమో సాంబ సదాశివ, నమో కైలాసపతే అని చెప్పి ఈశ్వరుని విధ విధాలుగా కొలుచుకుంటారు, తలుచుకుంటారు నాయన భక్తులు, పండితులు, యోగులు, సిద్ధ పురుషులందరూ కూడా. ఈశ్వరుడు భూతకోట్లకు నాయకుడు, నాథుడు. అంటే సృష్టికర్త, స్థితికర్త, లయకర్త, లాస్యకర్త అని చుట్టూ తిప్పడం లేదు, సులభంగా చెప్పేస్తున్నాను. ఇది వచ్చి మంత్రమాల. మంత్రమాల అంటే ఇది నేపాళంలో ఉండేటువంటి ఒరిజినల్ రుద్రాక్షలు. దీన్ని మామూలుగా వీళ్ళు ఇంగ్లీష్లో ఏబిసిడి ప్రకారం బీట్స్ అంటారు. బీట్స్ అంటే ఇదేమైనా ఉంటే చూడు, ఇది జ్ఞానమని, అంటే ఇది సెంటర్లో ఉంటుందన్నమాట. ఇది మిడిల్గా చెప్పడానికి వీలు పడేటువంటిది మణి. అంటే ఇక్కడి నుంచి పట్టుకుని మనం మాలను అర్థమైన 1 2 3 4 అని లెక్క పెట్టుకుంటూ పోతే మాలను కానీ తిరగబెడితే 108 మణులు ఉంటుంది. ఈ 108 ఏమి అంటే మనకు నక్షత్రాలు ఆకాశంలో ఎన్నో కొల్లలు కనిపిస్తుంది, కానీ అవి లెక్కకుండేవి 27 నక్షత్రాలు. మొత్తం ప్రపంచమంతా 27 నక్షత్రాల్లోనే పుట్టి 27 నక్షత్రాల్లోనే పెరిగి 27 నక్షత్రాల్లోనే చనిపోతుందంటే మాయమైపోతుంది అనమాట శాస్త్రం. 27 నక్షత్రాలు ఉంటే ఒక నక్షత్రానికి 4 పాదాలు ఉంది. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం అని ఒక నక్షత్రానికి 4 పాదాలు. మీకు లెక్కలో చెప్తాను ఆయన. అశ్విని నక్షత్రం 4 పాదాలు. అశ్విని నక్షత్రం 4 పాదాల లోపలగా పుడితే ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క పేరును సూచిస్తారు. చూచే చోళ అశ్విని, అశ్విని భరణి కృతికా పాదం మేషమని. అంటే నేను మీకు జాతకము జ్యోతిష్యం చెప్పడం లేదు, కానీ లెక్క అంటే నక్షత్రాలు 27, ఒక నక్షత్రానికి 4 పాదాలు, 27 × 4 ఉంటే 108. ఆ 108 మాలలే అర్చన మాలలు అంటాం. ప్రపంచంలో ఏ దేవతలు దేవుళ్ళకు పూజ చేసినా 108 పేర్లలో అర్చన అని అంటాం. ఈ అర్చన ఎందుకు మనం చేయగలుగుతామంటే మనం పుట్టిండేటువంటి నక్షత్రానికి, ఆ నక్షత్రంలో మనం పుట్టిండేటువంటి పాదానికి, అందులో పరమేశ్వరునికి కరెక్ట్గా కనెక్షన్ ఉంటుంది.
అర్థమైన ఆ పరమేశ్వరుడు మనల్ని గుర్తించాలి. మనం పరమేశ్వరుని గుర్తించే శక్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని కోట్ల మందిలో, జీవకోట్లలో అర్థమైన పరమేశ్వరుడు ఉన్నాడా అనేటువంటి ప్రశ్నలు వేసుకునేటువంటి పిచ్చి వాళ్ళు మీకే ఉంటుంది. పాషండ మతాలు, పాషండ జనాలు, అసలు దేవుడు ఉన్నాడా, ధర్మం ఉందా అని అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఈశ్వరుని పట్టుకోలేం కాబట్టి ఈశ్వరుడు మనల్ని పట్టుకుంటాడు. ఎందుకంటే జీవకోట్ల మొత్తం ఈశ్వరునివే. ఈశ్వరుని శరీరం అంతా జీవకోట్లతో నిండి ఉంది అనమాట. అంటే ఈశ్వరుడే సృష్టికర్త, స్థితికర్త, లయకర్త, లాస్యకర్త అనేటువంటి పద్ధతులు ఉంటుంది. అర్థమైన హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ప్రకృతి సిద్ధమైనటువంటి పరమేశ్వరుని, ప్రకృతే తానైనటువంటి పరమేశ్వరుని, అంటే శివాశక్తులు రెండూ కలిస్తే అర్థమైన విక్టరీ అయినటువంటి విజయస్తు. అంటే శివ పార్వతులను ఎవరైతే గుండె నిండా పెట్టుకుని, బుర్ర నిండా పెట్టుకుని బుద్ధితో తలుచుకుంటారో వారికి అర్థమైన కార్యసిద్ధి దండిగాను మెండుగాను ఉంటుందన్నమాట ఈశ్వర కృపతో. ఇది చూడండి, ఇది వచ్చి ఓం అరుణాచల శివ శరణం మమ, ఓం అరుణాచల శివ శరణం మమ, ఓం. ఇది వచ్చి జింక మూతిలా పెట్టుకోవాలి. అంటే చేతిని జింక మూతిలా పెట్టుకోవాలి, ఇంకొక చేతిని మాలకు సపోర్ట్గా పెట్టుకోవాలి. ఇట్లా ఓం అరుణాచల శివ శరణం మమ, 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 ఓం అరుణాచల శివాయ శరణం మమ అని చెప్పి ఈ జ్ఞానం అనేది కండ్లకు అద్దుకుని ఇక్కడ భ్రుకుటిలో అంటే రెండు కన్ను బొమ్మల మధ్యలో ముక్కు దూలం పైన అంటే ప్రారంభ స్థానంలో ఇటు పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఈశ్వరుని శక్తి మీలో ప్రసరింపబడుతుంది. భారతి రత్నగర్భ, విశ్వగర్భ, మహాగర్భ, మహాగర్భిణి, మహాగర్భ అయినటువంటి ఈ భారతీదేవి ప్రపంచానికి విద్యల తల్లి, ప్రపంచానికి శక్తి తల్లి, ప్రపంచానికి జ్ఞానదేవత. అన్ని సర్వత్రా ఒక గుండు పిన్ను నుంచి అణుబాంబుల వరకు, మహాబాంబుల వరకు తయారు చేసేటువంటి తాంత్రిక శక్తి భారతందే. ఒక కరెంటు చిన్న బల్బు నుంచి పెద్ద పెద్ద ప్రపంచానికి సెర్చ్ లైట్లు తయారు చేసేంత వరకు భారతం మహాశక్తే. ఆ తర్వాత పంచభూతాలలో భూమిలోనూ కరెంటు తయారు చేస్తుంది, గాలిలో కరెంటు తయారు చేస్తుంది, నీళ్లలో కరెంటు తయారు చేస్తుంది, సోలార్ అంటే సూర్యశక్తి నుంచి తయారు చేస్తుంది, అగ్నిలో నుంచి అర్థమైన అంటే కోల్ గ్యాస్ బొగ్గులను మంటేసి ఆ నిప్పుల్లో నుంచి కూడా కరెంటును తయారు చేస్తుంది. అంటే పంచభూతాల్లో నుంచి మనకు బిజిలీ కరెంటును తయారు చేస్తుంది. భారతంలో ఉండేటువంటి శక్తి ప్రపంచంలో ఎక్కడా లేదని చెప్పలేం, కానీ భారతంలో ఉండేటువంటి శక్తి ప్రపంచ దేశాలన్నీ ఉపయోగించుకుంటుంది. భారతాన్ని మాత్రం పేరు లేకుండా చేసుకుంటుంది. ఇట్లా వద్దు నాయన, భారతం భారతి అనేది తల్లి అనుకుంటే అర్థమైన తల్లి ఎవరికి చేదు? తల్లి లేకుండా ఎవడన్నా సృష్టిలో పుడతాడా? కాబట్టి ప్రతి పుట్టిన జీవి కూడా తల్లి ఉంటుంది. కాబట్టి ఆ తల్లి భారతి అంటే భగవతి సాక్షాత్ దేవత ఉంటుంది. ఆ దేవతలు ఉండేటువంటిది, ఆ దేవతలే పుట్టి పెరిగి అవతారాలు చేసి మహిమలు చేసిండేటువంటి భారత భూమిని అర్థమైన తక్కువగా కించెత్ అంచనా వేయకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి భారతంలో ఉండేటువంటి విద్యను తీసుకోండి, భారతంలో ఉండేటువంటి వ్యక్తులను కూడా ఉపయోగించండి, భారతంలో ఉండేటువంటి గురు సంప్రదాయాన్ని నమ్మండి, భారతంలో ఉండేటువంటి విగ్రహారాధన చెయ్యండి. ఆ తర్వాత ఇది చేయకూడదు అది చేయకూడదు అనేది లేకుండా ఏది చేస్తే మంచిదో అది చేయండి, ఏది చేస్తే చెడ్డదో అది చేయబాకండి. పదుగురాడు మాట పాడియే ఇద్దరు చెల్లు. 10 మంది కలిపి చెప్పుకునేటువంటి మాట, 10 మంది కలిసి ఆడేటువంటి ఆట, 10 మంది పాడేటువంటి పాటను ఒప్పుకోండి. అర్థమైన? పాడితే పాట, ఆడితే ఆట. పాటైనా ఆటైనా శివుడితో పార్వతితో మనం ఆడుకోవాలి. అది వినాయకుడు చేశాడు, సుబ్రహ్మణ్య స్వామి చేశాడు, అయ్యప్ప స్వామి చేశాడు. శివపుత్రులు, శివశక్తులు, అర్థమైన దివ్యశక్తి కలిగినటువంటి విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వాములు ఆడుకున్నారు, పాట పాడుకున్నారు. కాబట్టి ఆ ముగ్గురిని కూడా ఆలోచన చేస్తే మనకు త్రిశూలం శక్తి ఏమి అనేది తెలుస్తుంది, అంకుశ పాశ కుంతాలు శక్తి అనేది ఏమి తెలుస్తుంది, చంద్రాయుధము వజ్రాయుధము శక్తి ఏమి అనేది తెలుస్తుంది, విష్ణు చక్రము శ్రీచక్రము సుదర్శన చక్రం ఏమి అనేది తెలుస్తుంది. ఇంటిల్లపాదిగా భక్తి చెయ్యండి. ఈశ్వరుడు ఒరిజినల్ ఒకడే, పార్వతి ఒకటే. ఈశ్వరుడు పార్వతాదేవి లేకపోతే ఈ సృష్టి లేదు. అనేక కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. మనకు 100, 150, 200 దేశాలే కాదు ఉండేది, ఇంకా ఎక్కడెక్కడో దేశాలు ఉన్నాయి. దాన్ని ఇంకా కనిపెట్టేదానికి మన సైన్స్కు దొరకలేదు. అర్థమైన? కింద ఎంత ట్రాఫిక్ ఉందో ఆకాశంలో కూడా అంత ట్రాఫిక్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ విమానం ఎక్కినా కూడా అర్థమైన డ్రమని ఇక్కడ ఎక్కి అక్కడ దిగేసేది కదా కానీ అనుకోకూడదు. ఇక్కడ విమానం ఎక్కితే మళ్ళీ అక్కడ దిగేంత వరకు ఒక రోజు 2 రోజుల ప్రయాణాల లోపల ప్రాణాలు అచ్చట్ల పట్టుకుని లపాటపా లపాటపా అని గుండె కొట్టుకుంటుంది, లబ్డబ్ కొట్టుకోదు గుండె కూడా. అర్థమైన ఈశ్వరుని ఆశీస్సులు అయి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మనోశ్మశానము తిరువన్నామలై, మహాశ్మశానము కాశీ. ఈ కాశీ తిరువన్నామలై ఒకే ముఖం ఉండేటువంటి అర్థమైన ఒక కాయన్, రెండు ముఖాలు ఉండేటువంటి కాయన్, రెండు ముఖాలు ఉండే బొమ్మ బొరుసు ఉండేటువంటి కాయన్. ఇది కైలాసానికి మనం పోలేమని చెప్పి అర్థమైన కైలాసం శక్తిని వాళ్ళు భూమి మీదకి తెచ్చుకున్నారు. ఇటువంటి శక్తులు అనేకంగా ఉన్నాయి. హిమాలయాల్లో ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, అన్ని రాజ్యాల్లో ఉన్నాయి, అక్కడక్కడ కూడా ఉంది. అర్థమవుతుందా? కాబట్టి మనం ఇట్లా చెప్పుకుంటూ పోతాం. కానీ మన ఛానల్ని మీరు అభివృద్ధి చేసుకునేటువంటి భక్తులారా, స్నేహితులారా, బంధువులారా, వీడు చెప్పే దాంట్లో ఏం మసాలా ఉంది, వీడు ఏం విద్య నేర్చుకున్నాడు, వీడికి ఏం డిగ్రీలు ఉంది అనేట్లు అనుకోకుండా నేను చెప్పేటువంటి నా పిచ్చి మాటలు కావురా నాయన, మిమ్మల్ని బతికిచ్చేటువంటి మాటలు, భక్తి నేర్పించేటువంటి మాటలు, ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి మాటలను అర్థమైన దీన్ని సొమ్ము చేసుకోండి. పిల్ల పాపలకి అందరికీ కూడా వినిపించండి. ఇది నా ఛానల్ చిన్నోళ్ళకా కాదు, పెద్దోళ్ళకా కాదు, ముసలోళ్ళకా కాదు. అంటే చిన్న అప్పుడు పుట్టిన బిడ్డల నుంచి వాడు విని చూసేటువంటి శక్తి వస్తే చచ్చే ముసలోళ్ళ వరకు అందరికీ కూడా మన ఈ ఛానల్ నాయనలారా. అర్థమైన భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్ కామాచాలవటం. మన దగ్గర సిద్ధేశ్వర లింగం ఉంది. ఆ లింగం లోపల సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి. దీన్ని త్వరలోనే కాశీ లోపల ప్రతిష్టాపన చేసి అయినటువంటి స్నేహితులకు, బంధువులకు, భక్తులకు అందరికీ కూడా ఆమంత్రించి అర్థమైన అందరికీ భిక్షాలు ఇచ్చేటువంటి ప్రయత్నం మీద ఉన్నాను. చూస్తాం, పరమేశ్వరుడు అంటే నేను తలుచుకునేటువంటి నా తలంపు పరమేశ్వరుని ఆశీర్వాదం వస్తుందని. మీరందరూ కూడా మన ఛానల్ను ఆశీర్వదించి అనుగ్రహించి ప్రతిరోజు మీరు బాగా వ్యూస్ ఇచ్చి, అరే స్వామిగారు మళ్ళీ మనకు పెట్టాలి, మళ్ళీ పోస్ట్ మనకి ఏదైనా మంచి చెప్పాలి అని అనుకుంటే మన పిచ్చి ప్రశ్నలు కామెంట్ చేయకుండా నేను చెప్పిన దాన్ని విని ఆలోచించండి. మీకు ప్రతిరోజు నేను ప్రశ్నలకు జవాబులు ఇస్తా ఉన్నాను. మీరే మళ్ళీ ప్రశ్నలు అడిగితే ఎట్లుంటుంది? బాగుండదు. నేను గురువు చెప్పింది వినాలిరా, గురువుకే మీరు చెప్పించేటువంటి పరిస్థితి రాకుండా దయచేసి పెద్దవాళ్ళందరూ మన్నించి నన్ను ఆశీర్వదించండి. చిన్నవాళ్ళందరూ అర్థమైన నా ఆశీర్వాదాలు పొంది నేను చెప్పిన మాటలు వినండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నాతో ఎవరైనా మాట్లాడేవాళ్ళు చెప్పించేవాళ్ళు ఉంటే మన ఆశ్రమానికి రండి, భిక్ష పుచ్చుకోండి. ఏదో మీ దగ్గర ఉండేటువంటి విద్య ఏదైనా నాకు రెండు ముక్కలు చెప్పిస్తే ఖచ్చితంగా నేను నేర్చుకుంటా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. పెద్దలకు కూడా అర్థమైన ఆదర సుస్వాగతం, పిన్నలకు భక్తులకు కూడా ఆదర సుస్వాగతం. మంది కాశీవాసం అయి ఉంటుంది. సామాన్యము జన్మలకు కాశీవాసం అవ్వదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్. భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని జపించండి. ప్రతి ఒక్కరు కూడా అర్థమైన గోముఖాన్ని పట్టుకోండి. ఒక గొంతులో ఒక మాల వేసుకోండి, చేతికి ఒక మాల వేసుకోండి, ఈ తిత్తిలో కూడా ఒక మాల పెట్టుకోండి. ఈశ్వరుని కృపతో అర్థమైన మీరు హాయిగా ఆరోగ్యవంతులు ఉండండి. అన్ని కార్యాలు కూడా శివుడు చేసి పెడతాడు, నమ్మండి. హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభం భూయాత్ నాయనలారా.